లేదు మీకు, కానీ 25 షీప్స్కి మేము తీసుకున్నాము. ఆ రిజల్ట్ మాత్రం అల్టిమేట్గా వచ్చింది సార్. మాకు గ్రోతింగ్ నేను ఎప్పుడూ చూడలేదు. ఈ ప్రోడక్ట్ వాడినాకనే ఆ గ్రోతింగ్ చూసినాను సార్. మాకి ఆల్మోస్ట్ ఒక 3 మంత్స్లో ఒక నేను తీసుకున్నప్పుడు 15 to 20 kgs లోపల ఉండే సార్. 3 మంత్స్ లోపలే నాకు ఈ ప్రోడక్ట్స్ వాడినాక ఆల్మోస్ట్ ఒక 40-48 kgs వరకు వచ్చినాయి సార్. అదైతే నాకు చాలా సంతోషం సార్. ఒళ్ళే కొంచెం మంచి రేట్కి నాకు సేల్ అయింది సార్. చాలా హ్యాపీ అయింది సార్ నేను.
ఏంటంటే రీసెంట్గా ఒక వచ్చిన ప్రాబ్లం అండి. రీసెంట్గా ఏంటంటే ఒక అనిమల్కి సడన్గా కళ్ళు కనిపించకుండా పోయినాయి. సో సడన్గా కళ్ళు కనిపించకపోవడానికి కారణాలు ఏంటి అనేది మనం అనలైజ్ చేసినప్పుడు మనకు కొన్ని తెలుస్తాయి అన్నమాట. సో అవి గెస్ చేసి నేను చేసిన ట్రీట్మెంట్ ఇది. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సడన్గా దీనికి సడన్గా రెండు కళ్ళు కనిపిస్తలేవు, డల్గా ఉంది, తోస్తే పడిపోతుంది, టెంపరేచర్ 103 ఉంది, ట్రీట్మెంట్ చెప్పండి అన్న. సో ఇక్కడ మీరు చూస్తే అనిమల్ ఏం కనిపించట్లేదు, దానికి ఎక్కడ కదలకుండా నిలబడిపోయింది. సో మా గ్రూప్లో కొంతమంది ఏం సజెస్ట్ చేశారంటే ఇది ఈ ఆయింట్మెంట్ పూయండి అనేసి అన్నారు. ఓకే, ఇది కూడా ఒక రకమైన ట్రీట్మెంట్, కానీ ఈ ప్రాబ్లంకి కాదు. నేనేం చేశాను, నాకు క్లియర్గా అర్థమైపోయింది. అర్థమైపోతే నేను ఏం చెప్పానంటే ఒక ఇంజెక్షన్ వాడండి, ఒక డోస్ మాత్రమే ఇవ్వండి, సెట్ అయిపోతుంది అనిమల్ 2 డేస్లో అని చెప్పాను. తర్వాత నాకు ఏంటంటే మెయిన్గా ఇవ్వరు రిప్లై. సో దానివల్ల నేనేం చేశానంటే స్టేటస్లో పెట్టా మొన్న, ఏదైనా ట్రీట్మెంట్ చెప్తే మళ్ళీ అది సెట్ అయిందో లేదో చెప్పండి అని చెప్పేసి. సో దాని ప్రకారంగా చూస్తే ఆయన మళ్ళీ రిప్లై ఇచ్చాడనమాట. ఏమని ఇచ్చాడు, ఎక్కడున్నది వెతుకుతున్నా, వెయిట్ చేయండి. సో సెట్ అయిపోయింది అనేసి ఒక రిప్లై వచ్చిందనమాట. అది చూసి మళ్ళీ అడగడం అనేది జరిగింది, ఎలా సెట్ అయింది ఏంటి అని చెప్పేసి. సో ఏంటంటే మెయిన్గా కళ్ళు కనిపించకపోవడానికి అన్న రికవరీ అయింది కంప్లీట్గా, thank you అనేసి ఇక్కడ పెట్టాడు అనమాట ఈ పిల్లోడు. సో ఏంట్రా అంటే నేను ఆల్రెడీ ఈ కండిషన్ మీద ఒక వీడియో చేశాను. కళ్ళు కనిపించకపోవడానికి అంటే ఒక రకమైన ప్రాబ్లం వల్ల ఇలాంటి ఇష్యూ వస్తుంది, దానికి ఈ మందు మెడిసిన్ పనిచేస్తుందని ఒక 5 years before నేను వీడియో చేసి పెట్టాను యూట్యూబ్లో. మీరు చూస్తే బాగుంటుంది. నేను ఈ కామెంట్లో కూడా ఈ వీడియోని లింక్ యూట్యూబ్లో కామెంట్స్లో ఈ లింక్ వేసి పిన్ చేసి పెడతాను, మొత్తం ఫుల్ వీడియో చూడండి, అప్పుడు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. సో అది చూడండి, విటమిన్ ఏ డిఫిషియన్సీ వచ్చినా కానీ కళ్ళు కనిపించకుండా పోతాయి. ఇంకోటి పింక్ I disease అని ఒకటి ఉంది, కంటి మీద ఒక తెల్ల పొర వస్తుంది, అది వచ్చినప్పుడు కూడా కళ్ళు కనిపించకుండా పోతాయి. తర్వాత ఈ ప్రాబ్లమ్ వచ్చినప్పుడు కూడా కనపడకపోతాయి. సో విటమిన్ ఏ డిఫిషియన్సీ ఎట్లా వస్తుంది? అసలు విటమిన్స్ అనేటివి ఎక్కడ స్టోర్ అవుతాయి? లివర్లో స్టోర్ అవుతాయి. కొన్ని ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ అని ఉన్నాయి, కొన్ని వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ అని ఉన్నాయి. వాటర్ సాల్యుబుల్ ఏమవుతాయంటే ఈ రోజు వేసుకున్నావు అనుకో నువ్వు, ఈ రోజే నీ బాడీకి కావాల్సినంత యూజ్ చేసుకొని ఎక్సెస్ ఉన్నదంతా యూరిన్ త్రూ వెళ్ళిపోతుంది. మిక్స్ బాడీ యూజ్ చేసేసుకుంటుంది, ఏ ఆర్గాన్కి ఏ విటమిన్ కావాలో అది యూజ్ చేసేసుకుంటుంది. సో అది వాటర్ సాల్యుబుల్, ఇవి రెగ్యులర్గా అవసరం ఉంటాయి. అండ్ కొన్ని ఫ్యాట్ సాల్యుబుల్ ఉంటాయి, ఇవి ఏమైతే లివర్లో స్టోర్ అవుతాయి అండ్ ఫ్యాటీ టిష్యూస్ అని ఉంటాయి బాడీలో, దాంట్లో స్టోర్ అవుతుంది. అంటే కంటిన్యూస్గా అనిమల్స్ ఇప్పుడు గ్రీన్ ఫాడర్ తింటున్నాయి అనుకోండి, వాటికి విటమిన్ ఏ డిఫిషియన్సీ వచ్చే ఛాన్సెస్ ఉండదు. ఫీడ్ ఎక్కువగా డ్రై తింటూ కాల్షియం, మల్టీవిటమిన్స్, మినరల్ మిక్చర్స్ ఇలాంటివి వాడకుండా మీరు కంటిన్యూస్గా కొన్ని నెలలు చేస్తే అప్పుడు లివర్లో స్టోర్ అయినది కూడా లివర్ సప్లై చేసి అనిమల్స్కి కనిపిస్తూనే ఉంటుంది, మనుషులకైనా సరే, అనిమల్స్కైనా కాదు. ఆ లివర్లో స్టోర్ అయినది కూడా అయిపోయింది అనుకోండి, ట్యాంక్ ఓవర్ హెడ్ ట్యాంక్లో ఉన్నది అయిపోయింది అనుకోండి, అప్పుడు అది కళ్ళు కనిపించకుండా పోతాయి అన్నమాట. దానికి మళ్ళీ vitamin injections, powders, liver tonics అవి ఇవి తాపించుకుంటే సెట్ అవుతుంది. అందుకే లివర్ చాలా ఇంపార్టెంట్. లివర్ టానిక్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి అని చెప్తాను నేను. అనిమల్ లివర్ బాగుంటే, మనిషి లివర్ బాగుంటే నీకు మ్యాక్సిమం రోగాలు రావు. ఓకే, సో అట్లా జరిగిందనమాట. అది ఎట్లా నేను గెస్ చేయగలిగాను అనేది కాన్సెప్ట్ ఆ వీడియోలో కూడా ఉంది, నేను ఎట్లా గెస్ చేశానని చెప్పేసి. సో ఈ నెల 27th Telugu training ఉంది, 20 జూలై 20 వచ్చేసి హిందీ ట్రైనింగ్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా రండి. ఫామ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు, స్టార్ట్ చేసిన వాళ్ళు, ఇబ్బందులు పడే వాళ్ళు ఎవరైనా వచ్చి మీరు నేర్చుకుని వెళ్ళొచ్చు ఇక్కడ.
భూపాలపల్లి అన్న, జయశంకర్ డిస్ట్రిక్ట్. ఈ హర్ష పాష అన్న దగ్గరికి ట్రైనింగ్ రావడం వల్ల డైరెక్ట్ చేయడానికి ట్రైనింగ్ తీసుకొని చేయడానికి చాలా తేడా ఉందండి. ఎట్లా ఫామ్ చేయాలి, ఎట్లా చేయాలి, దానికి ఏమేమి రోగాలు ఉంటాయి, అవన్నీ మాకు ఇక్కడ రాకముందు తెలియదు. కానీ ఇక్కడికి వచ్చినాక ఇలాంటి ఏ సైజ్ జీవం తీసుకోవాలి, దాని ఏజ్ ఎంత ఉండాలి, దాన్ని తీసుకుంటే మనకు లాభాలు ఏంటి, చిన్న పిల్లలు తీసుకోవడంతో దానికి ఎలాంటి రోగాలు ఉంటాయి, అవన్నీ ఇక్కడికి వచ్చినందుకే మాకు కొద్దిగా clarity.
Okay, so disease management కూడా అర్థమైంది కొద్దిగా. వ్యాక్సినేషన్
వ్యాక్సినేషన్ కూడా ఏ ఇయర్కి ఏమి ఇవ్వాలి, ఏ మంత్కి ఏమి ఇవ్వాలి, ఇవి మాకు నాలెడ్జ్ ఎట్లుంటుంది అన్న ఉండదు కదా. స్టార్టింగ్ మేము ఫామ్ చేయాలంటే మాకు బేసిక్స్ తెలియకుండా ఏ డైరెక్ట్ పెడతాం కావచ్చు, డైరెక్ట్ ఒక 20 మేకలు 30 మేకలు తీసుకొని వచ్చి పెడతాం. కానీ దానికి ఏమైనా కూడా మనకి ఏం తెలియదు. ఏదో అన్న వామ్స్ అంటున్నాడు, డిఫరెంట్ డిఫరెంట్ వ్యాక్సినేషన్ చెప్తున్నాడు, ఇవన్నీ నాకు ఏం తెలియదు. ఇక్కడికి వచ్చినాకనే రేపు కొంచెం ఫామ్ పెడదామని నాలెడ్జ్ ఉన్నా కూడా దానికి ఏమేమి చేయాలనేది కూడా హర్షణ దగ్గరికి వచ్చినాకనే క్లారిటీ అయిపోయింది.
షూర్. అలాగే
ఎవరైనా కూడా ఫామ్ చేయాలనుకుంటే ఇలాంటి ఎగ్జాంపుల్స్ అయితే మ్యాండేటరీ ఉంది. ఈ కాలానికి మనుషులకే ఎన్నో రోగాలు వస్తుంది, జీవాలకు కూడా అది కూడా ఒక హ్యూమన్ బీయింగ్ లాంటిది. దానికి కూడా మనం చాలా
అవును.
వ్యాక్సిన్స్ కూడా వాడాలి. అన్న దగ్గర డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ప్రోటీన్స్ ఉన్నాయి. మనం బయట ఎక్కడెక్కడ తిరిగే బదులు ఒక్కసారి క్లాస్కి వస్తే లైఫ్ లాంగ్ మనం చేసుకునే బిజినెస్ మీద మనకు నోట్ అయిపోయి ఉంటుంది.
ఎగ్జాంపుల్స్ ఏమైనా చూపించాడా అన్న సక్సెస్ ఆల్రెడీ?
ఎవ్రీ సక్సెస్ అన్నది Weekend Farming లా ఒక్కసారి అది ఆ యూట్యూబ్ లో టైప్ చేసి చూస్తే సగం నాలెడ్జ్ అల్ల వస్తుంది, సగం మొత్తం ఇక్కడికి వచ్చినాం లైవ్ లో కూడా తెలిసిపోతుంది.
ఇప్పుడు చాలా మంది ఏమంటారంటే ఈ విధంగా రూమ్ తీసుకొని చేయడం ఎందుకు, బయట పొట్టేల దగ్గరికి వెళ్ళి ఫామ్ దగ్గరికి వెళ్ళి చేస్తే బాగుంటుంది అని చెప్పి అంటారు. అది మేలు అంటారు, ఇలా ఇక్కడ క్లాస్ రూమ్లో కూర్చొని ప్రొజెక్షన్ పెట్టుకొని చేయడం మేలు అంటారా?
ఇప్పుడు అక్కడ ఉంటే ఆ డిస్టర్బెన్స్ కంటే ఆల్రెడీ అన్నది మనకు ఇక్కడ ప్రొజెక్టర్ లో క్లాస్ మొత్తం చూపిస్తున్నారు. ఫామ్ ఎట్లుంటది, గోళ్ళు ఎలా ఉంటాయి, ఏ డైరెక్షన్ లో ఫామ్ కట్టుకోవాలనేది కూడా అన్న ఇక్కడ రూమ్ లో కూర్చొని ఫామ్ ఎలా కట్టాలో కూడా చెప్తున్నారు.
అదే అంటే మీకు ఇన్ఫర్మేషన్ ఎక్కువ వస్తుంది ఈ విధంగా వచ్చినప్పుడు.
భూపాలపల్లి ఉన్న ఇక్కడికి వచ్చినామంటే Weekend Farming అనే ఒక ఛానల్ తోటి ఇక్కడ దాకా వచ్చినాం.
అవును.
Thank you Harsha అన్న.
Thank you sir, thank you so much.
Sir, నేను కూడా ఆల్రెడీ మీ దానా మిక్స్ని వాడాను సార్. ఇప్పుడు నేను వాడడం స్టార్ట్ చేసి ఈ 15th 1 month అవుతుంది. ఈ దానా యూజ్ చేసిన తర్వాత పొట్టేలు గొర్రెల పిల్లల్లో అంటే అంటే యాక్టివ్, చాలా చాలా యాక్టివ్గా ఉన్నాయి సార్. అవి తిన్నాక వాటర్ ఇంటేక్ కూడా పెరిగింది, వాటర్ కూడా ఎక్కువ తీసుకుంటున్నాయి. అంటే మరి వాటిలో ఆ బయలాజికల్ క్లాక్ అని ఉంటది కదా సార్, ఎగ్జాక్ట్ గా దానా ఏ టైంకి అయితే ఇస్తామో ఆ టైంకి విపరీతంగా అరిచేస్తున్నాయి. అంటే దానా కావాలి అన్నట్లుగా. దానా పట్టుకెళ్తుంటే చాలా యాక్టివ్గా వచ్చి దానా తింటున్నాయి. వీలైతే నేను మీకు ఏ టైంలో దానా వేస్తానో ఆ వీడియో కూడా, నేను దానా పట్టుకెళ్ళినప్పుడు గొర్రెలు ఎంత యాక్టివ్గా రియాక్ట్ అవుతున్నాయో వీలైతే ఆ వీడియో కూడా నేను మీకు సెండ్ చేస్తాను సార్ రేపు మార్నింగ్. దానా మిక్స్ మాత్రం చాలా చాలా బాగుంది సార్. ఎస్పెషల్లీ అది అంటే ఏం మిక్స్ చేశారో నాకైతే అర్థం కాలేదు, కానీ స్మెల్ అయితే చాలా బాగుంది సార్. ఆ స్మెల్కి అవి ఇంకా చాలా బాగా తింటున్నాయి.
హాయ్ అండి, అశ్రత్ బ్రోని నేను 2023లో కాంటాక్ట్ అయ్యాను. He explain me clearly about vaccination schedule, deworming schedule and animal sick అయినప్పుడు దాని బిహేవియర్ని బట్టి మనం ట్రీట్మెంట్ ఎలా చేసుకోవాలి ఏంటంటే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ నేను యానిమల్స్ వెయిట్ గెయిన్ కోసం అండ్ ప్రోయాక్టివ్గా ఉంచడం కోసం కొన్ని సప్లిమెంట్స్ అయితే అడిగాను. He suggested me some supplements like Immunoboost, Livo Boost, Biomilk, Porking Gold and fat powder ఈ సప్లిమెంట్స్ అన్ని నేను యూజ్ చేశానండి. ఈ సప్లిమెంట్స్ యూజ్ చేయకముందు, యూజ్ చేసిన తర్వాత నేను చాలా వేరియేషన్ అయితే చూశాను. ఈ సప్లిమెంట్స్ తీసుకునే ముందు నాకు బ్రో ఒక మాట అయితే చెప్పారు, ఇది మీరు 1 మంత్కి అయితే ట్రై చేయండి, మీరు రిజల్ట్ చూసి ఓకే అనుకుంటే కనుక కంటిన్యూ అవ్వండి, లేకుంటే డ్రాప్ అవ్వండి అని. పాస్ట్ 1.5 ఇయర్ నుంచి నేను ఆర్డర్ ప్లేస్ చేస్తూనే ఉన్నాను. రిజల్ట్ అయితే చాలా బాగుందండి. వెయిట్ గెయిన్ కానీ, గ్రోత్ కానీ, లేకుంటే సిక్ అయిన యానిమల్ రికవరీ కానీ చాలా బాగుంది. I would recommend this products అండి.